ఏం పన్నీరు?
చెప్పండి అన్నగారు.
మీ వాడు తమిళనాడు బోర్డర్లో నలుగురిని లేపేశాడంటగా?
అన్నగారు, అది
తమిళనాడు సీఎం మన సీఎంతో మాట్లాడారు.
మన కుర్రాడు ఏ తప్పు?
నువ్వు నాకు సంజాయిషీలేమీ చెప్పక్కర్లేదు. నాకు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది. నేనొక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశాను. ఇరు స్టేట్ బార్డర్ల ఎస్పీ, ఎమ్మెల్యే, కలెక్టర్ ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడండి. ఇంకో 48 గంటల్లోగా దీనికో పరిష్కారం రావాలని సీఎం నీతో చెప్పమన్నారు.
మీరు చేసిన అరాచకం అంతా సీఎంకి తెలిసిపోయింది. మీరు వెళ్ళి సైలెంట్గా కూర్చోండి చాలు. మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడతారు.
అదే కోఆర్డినేషన్ మీటింగ్. ఇక ఎవరు ఎవరిని ఏం చేయలేరు, చేయకూడదు.
Sir. Morning sir.
నమస్కారం.
Good morning. Good morning sir. Good morning sir. Good morning sir.
I'm Abhimanyu, Principal Secretary from Delhi. Shall we begin? Andhra Pradesh, Tamil Nadu రెండు గవర్నమెంట్లు కలిసి ఏర్పాటు చేసిన కోఆర్డినేషన్ మీటింగ్ ఇది. ఇక్కడ సమస్య యొక్క కేంద్ర బిందువు గురించి మాత్రమే మాట్లాడాలి. ఇది హైకోర్టు కాదు, పోలీస్ స్టేషన్ కాదు, కట్ట పంచాయతీ కాదు. And that means no filthy language, no arguments and no violence will be entertained. The final decision will be taken by the Principal Secretary, that's me. దీనికి ఎవరైనా ఒప్పుకోకపోతే you can go to the High Court in Chennai, Tamil Nadu or Visakhapatnam, Andhra Pradesh. ఆ తర్వాత హద్దు మీరడాలు, గొడవ పడ్డాలు, కొట్లాట లాంటివి జరిగితే the government will support only the affected. Please.
Sir, మొత్తం 5 ఎకరాల 53 సెంట్లు. దాని వాల్యూ ఈ రోజు 27 నుంచి 30 లక్షలు. దాన్ని 3 రెట్లు చేసి 90 లక్షలు ఇచ్చేద్దాం అనుకుంటున్నాం.
ఇచ్చేద్దాం.
డబ్బు సంగతి అలా ఉంచాను సార్. వీళ్ళు ముగ్గురు కలిసి ఒక కుటుంబాన్ని నాశనం చేశారు. ఇగో ఈ అమ్మాయిని.
ఏ మీ వాడు కూడా నలుగురిని షూట్ చేశారంటున్నారు. దాని గురించి ఎవరు మాట్లాడరు?
రేయ్, మా అన్నం లేపేశావు కదా, నిన్ను నరికి పారదొబ్బుతాను రా.
నీ అబ్బరే, ఏంటి ఏంట్రా గొంతులేస్తోంది? నీకు మాత్రమే చెప్పడం తెలుసా? గవర్నమెంట్కి తెలీదా? బెజవాడలో రౌడీల నామరూపాలు లేకుండా చేశాం. ఒక్కడు ప్రాణాలతో ఏ స్పాట్ దొబ్బుతా నా కొడక. సౌండ్ పాయింట్ మాత్రమే మాట్లాడాలి. Sorry, I got carried away little bit, but stick to the point.
సరే సార్, దానికి కలిపి 50 లక్షలు వేసి 1.5 కోటిగా ఇచ్చేస్తాం సార్. ఏంటో కనుక్కోండి.
అమ్మా, ల్యాండ్ పత్రాలని రిజిస్టర్ చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నారా?
సార్, ఈ స్థలం మాకు గుడి లాంటిది. గుడినెవరూ అమ్ముకోరు సార్. ఒక్క రూపాయి కూడా వద్దు సార్, మేం ఫ్రీగానే ఇచ్చేస్తాం.
స్థలం తాలూకు డాక్యుమెంట్.
ఇదిగో.
కానీ ఈ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్ అయితే స్తోమత లేని ఎంతోమంది స్టూడెంట్స్ చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ స్థలాన్ని గవర్నమెంట్ పేరున దానపత్రంగా రిజిస్టర్ చేశాం. ఆ gift document.
I truly appreciate that. That's great ma.
Mister Ratnamayya idea ఇచ్చారు.
కాలమా కాలమాయి మట్టి గొంతు వినవే, త్యాగమా త్యాగమాయి సత్యమింక కనవే. ఆ మనసులో కొరత లేదు, కనులలో కలత లేదు, పసి నవ్వుల వయసు శిఖరం తన మనసు.
Mr. Collector, this is now a government college.
Sir, Okay sir.
Make that official.
Sure sir.
We need the remaining 30 acres of land, and for that we need to send Mr.
Yes sir.
Lingam a notice so that he can hand over the rest of the land to the government.
Okay sir.
Okay?
I do it sir.
Ranganayaki గెలిచేసిందా? తెలుసు, నాకంతా తెలుసు. నీకు 2 రోజులు టైం ఇస్తా. ఆలోగా ఎవడికో పుట్టిన నీ తమ్ముడికి కొరివి పెట్టి వాడికి పాలు పోసి ఆ దుఃఖం తట్టుకోలేక హార్ట్ అటాక్ అని అబద్ధం చెప్పి సూసైడ్ చేసుకుని చావు. గౌరవంగా ఉంటుంది. కాదని నా చేతుల్లో చచ్చేవనుకో, ఈ ఆర్థిక సంవత్సరంలో నీచ నికృష్టమైన చావు నీదే అయి ఉంటుంది. అర్థమైందా?
అంతా పోయింది, మొత్తం గవర్నమెంట్కి పోయింది. నా కొడుకు తెలివిగా అప్లై చేసి మొత్తంగా గవర్నమెంట్కి రైట్ చేశాడు. 200 కోట్లు పోయాయి. 200 కోట్లు.
వాడికి రంగనాయకి పేరు ఎలా తెలిసింది? ముందు అది ఆలోచించు.
బండి ఆపండి, బండి ఆపండి. అన్న నీకోసమే వెయిట్ చేస్తున్నాడు.
ఏం మావ ఎక్కడి నుంచున్నావు? అడుగుతున్నానుగా.
వాడి దగ్గరికి వెళ్ళి రంగనాయకి అన్నావు. వాడి మొహం మారిపోయింది. నాకు తెలియకుండా ఏదో జరుగుతోంది. ఆ బ్రాహ్మణుడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి నువ్వు మారిపోయావు.
ఇన్నేళ్ళు నాకు రక్త సంబంధం ఎవరు లేరు అనుకున్నాను. ఆ దేవుడు అందరినీ చూపించాడు మావయ్య.
రత్నం, రత్నం, ఎక్కడికి వెళ్తున్నారు? ఎందుకు ఆ ఫోటో తీస్తున్నారు? రత్నం, చెప్పండి.
ఏంటి బాబు, ఏమైంది?
ఎందుకు ఆ ఫోటో తీస్తున్నారు?
ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది? ఈవిడ మీకేమవుతుంది?
ఈవిడ మా పిన్ని.
ఏయ్, ఈవిడ మా అమ్మ రంగనాయకి.
అమ్మ
రంగనాయకి కొడుకువా నువ్వు?
రంగనాయకి ఇప్పుడు ఎక్కడుంది బాబు?
చిన్నప్పుడే రంగనాయకి తన కన్నవాళ్లను కోల్పోయి తిరుపత్తూరులో ఒక స్కూల్లో పనిచేస్తూ ఉండేది. తను నచ్చింది అని నా కొడుకు చెప్పగానే కులమత భేదాలు చూడకుండా వాళ్ళిద్దరికి పెళ్లి చేశాను. కాని తనతో పాటు తన తమ్ముడు రూపంలో ఒక చోరబుద్ధిగల రాక్షసుడున్నాడని మాకు అప్పుడు తెలియలేదు. ఒకరోజు రంగనాయకి అనుకోకుండా వాళ్ళింటికి వెళ్ళింది.
త్వరగా కానివ్వండి, కానివ్వండి. త్వరగా లేదు.
ఏం చేస్తున్నారా? ఇంత డబ్బు నగలు ఎక్కడవి? ఏంటిది?
అక్క, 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 అరవకక్క, అక్క, నేను చెప్పేది వినక్క, అక్క, అక్క.
అక్కడికి వెళ్ళాకే తనకి తెలిసింది ఏలగిరి పశుదోపిడి వెనుకున్నది వాడేనని.
రే, త్వరగా ప్యాక్ చేయండి, అక్క తెలిసిపోయిందిరా. కానివ్వండి, కానివ్వండి.
మీ బావతో చెప్పి నిన్ను అరెస్ట్ చేయమంటాను.
చంపేస్తాడే. నేను చెప్పింది వినక్క. వెనక నుంచి వెళ్తాను. త్వరగా వెళ్ళరా. రే, నువ్వు త్వరగా ప్యాక్ చేయి. త్వరగా లోపలికి వచ్చి తలుపు తెరవరా. రేయ్, రారా. వచ్చాడంటే కాల్చి చంపేస్తాడు రా.
పోలీస్ ఏం చేద్దాంరా?
వదలరా, వదలరా.
డిపార్ట్మెంట్కి విషయం తెలిస్తే వాడిని వెంటనే షూట్ చేసేయమంటారు. వాడిని ఎలాగైనా వెతికి కనిపెట్టి కోర్టులో సరెండర్ అయ్యేలా చేస్తాను.
చచ్చినా తప్పులేదు ఆ పాపిష్టాడు.
వాడు మారటానికి ఓ అవకాశం ఇచ్చి చూద్దాం. కానీ వాడు వాళ్ళిద్దరి మీద పగపట్టాడు.
నీ వల్ల నా జీవితం పోయింది, నా వేళ్ళు పోయాయి. అనుకున్నావా?
రంగనాయకి, నీకేం కాలేదుగా? నీ వల్ల కాదు, చెప్పేది విను. నీ కడుపులో ఉన్న మన బిడ్డకి ఏం కాకూడదు, వద్దు, చెప్పేది విను. ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ రాక్షసులు వస్తున్నారు, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇంకా బతికే ఉన్నారా? రండ్రా.
తప్పు చేస్తున్నారా?
మమ్మల్ని కాల్చి చంపేద్దాం అనుకున్నావా? మమ్మల్ని చంపేద్దాం అనుకున్నావా? ఏసారా వాడిని?
మీరు చేసే పాపానికి రోజు.
మమ్మల్ని పట్టే వాళ్ళని చూస్తావా?
వాళ్ళకి భయపడి కాంచీపురంలో కొంతకాలం, తిరుత్తణిలో కొంతకాలం, చివరికి నగరి అగ్రహారానికి వచ్చి సెటిల్ అయ్యాం.
స్వామివారి ముందు హారతి పళ్ళెం చూపిస్తున్నప్పుడు ఎంతో గర్వంగా ఉంటుంది. కాని అదే పళ్ళాన్ని దక్షిణ పళ్ళెంగా మార్చి 5కి 10కి ఎదురు చూస్తూ నిలబడుతున్నప్పుడు మనసుకు చాలా బాధగా ఉంటుంది బాబు. ఒక కొడుకు ఐపీఎస్ పాస్ అయ్యాడు. మిగతా పిల్లలు చదువుకొని ప్రయోజకులైతే తర్వాత తరానికి చేతులు చాపే పరిస్థితి రాదనుకున్నాను. ఆ ఒక్క చావు మమ్మల్ని జీవోత్సవాల్లా మార్చింది. ఆ నొప్పి వల్ల ఏర్పడ్డ బాధే ప్రతీకారంగా మారి నన్ను మా ముందు తీసుకొచ్చి నిలబెట్టింది. ఇక వద్దు బాబు, ఈ పగలు ప్రతీకారాలు మనకెందుకు? ఇప్పుడు నా పిల్లాడే నా మనవడి రూపంలో వచ్చాడు కదా. వెంకట్రమణ, రా రా, నువ్వు నాతో రా.
కల్లో కూడా జరగనివన్నీ నీ జీవితంలో జరుగుతున్నాయి. కానీ ఆ దేవుడు నీకు చేయాల్సినవన్నీ ఆ పిల్ల రూపంలో చేశాడురా. వదిలేకు, గట్టిగా పట్టుకో.
పచ్చి నేల ఒళ్ళు పచ్చబడ్డాదమ్మ తాకి తాకంగానే నీ పాదాలు. విచ్చుకున్న పూలు మెచ్చుకున్నాయమ్మ చూసి చూడంగానే నీ కన్నులు. నువ్వే చేరంగా మేళాలై మోగే చప్పుడు ఆగిన మా గుండెలు. నల్లాబోయిన ఇల్లే నేడు దిద్దుకున్నదమ్మ వానవిల్లు. కాలం కలకాలం ఇక మా సొంతం ఆనందాలు.
నాన్నను చూడండి బాబాయ్.
పవిత్రే విచర్షణే
ఈశ్వర ఆ బ్రాహ్మణ్ ఫ్యామిలీ ఏమైంది?
అన్నా, మనకి భయపడి ఏళగిరి వదిలేసి వెళ్ళిపోయారన్నా. వాళ్ళ వల్ల సమస్య లేదు కదా అని వదిలేశాం.
అందరూ చచ్చి ఉంటారు అనుకున్నాను. ఆ బ్రాహ్మణులకి తప్ప మన గురించి ఇంకెవ్వరికి తెలియదు.
అవునన్నా.
నగరిలో ఉన్న అగ్రహారానికి 2 సార్లు వెళ్ళాడు సార్. ఎందుకు వెళ్ళాడో తెలియట్లేదు సార్.
నువ్వు చెప్పింది కరెక్టేనా? ఇన్స్పెక్టర్ బాబే ఫోన్ చేశాడు. ఇంతవరకు ఎప్పుడు వెళ్లే చోటుకు కాకుండా నగరంలో ఉన్న అగ్రహారానికి వెళ్ళాడన్నా. 2 సార్లు వెళ్ళాడంట.
ఒక సమస్య అంటూ వస్తే సాక్ష్యం చెప్పడానికి మన గురించి తెలిసిన వాళ్ళు ఏ ఒక్కరూ ప్రాణాలతో ఉండకూడదు. అర్థమైందా?
ఎవరిని వదలకండి, అందరినీ లేపేయండి. వాడిని లేపేయరా, నరికేయరా వాడిని. అదిగో పారిపోతున్నాడు చూడు, వాడినేసాయి.
ఏడవకుండా నొప్పెట్టకుండా చచ్చిపో.
రత్నం, కుటుంబంలో ఎవరిని వదలలేదు రత్నం, అందరినీ నరికేశారు. చూడు తాతయ్య చూడు, ఎంత ఘోరం జరిగిపోయిందో చూసావా?
బాబాయ్ భయం వేస్తుంది బాబాయ్.
బాబు, ఏంటి బాబు ఏదేదో జరిగిపోయింది?
సార్ ఒక్క నిమిషం కూడా మీరు ఇక్కడ ఉండకూడదు. వెంటనే నగరి మహేష్ అన్న ఇంటికి వెళ్ళి.